డి నా పేరు కృష్ణ మాది కెరేల్ గ్రామం మా అబ్బాయి ఇలా మైనార్టీ గ్రూప్లో ఉంటాడు నిన్న మొన్న ఏది త్రీ డేస్ బ్యాకు సార్ కొట్టడం కారణం నుంచి తర్వాత హాస్టల్ నుంచి బయటకు వెళ్ళిపోయి ఇంటి ఎవరు వస్తారు కాడ నర్సుగం కనిపిస్తే మళ్ళీ తీసుకొచ్చి హాస్టల్లో చేసింది అప్పుడు మాకు ఇంటి ఇచ్చారు ఎందుకు కొట్టారు పిల్లలు పిల్ల పిల్లలు ఆడుకుంటే వాళ్ళు వీళ్ళే అని రాడు తీసుకొని కొట్టాడు సార్ ఆ దెబ్బలకు భయపడి పిల్లలకు బయటకు వెళ్ళిపోవడం జరిగింది అడిగినాము అడిగితే ఆయన కొట్టినా అని చెప్పలేడు ఇట్లా బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పి లెటర్ ఆపిస్తున్నాము మళ్ళీ ఒకసారి బయటకు వెళ్ళిపోతే తెలియకుండా మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళిపోతే మీకు కేసీసీ పంపిస్తాము అని మాది నుంచి లెటర్ ఆపేసుకున్నాం అంటే మీ పిల్లాడిని ఏమన్నా తప్పు చేసిన మేము తెలిసిందా తప్పు చేసిండని ఏం రుజువు లేదు ఆడ తప్పు చేసిండని ఏ పిల్లాడు చేసిండా లేదు మా పిల్లాడు కాదు ఇంకా ఇంకో పిల్లలాడినాడు కానీ ఏ పిల్లాడ్ చేసిండని లేదు ఇద్దరు పిల్లలు బయటకు వెళ్ళిపోయారు ఇద్దరిని అటుకొని నర్స్సుకోవడం మళ్ళీ తీసుకొని వచ్చింది నేను ప్రిన్సిపాల్ని అడిగిరము ప్రిన్సిపల్ లీవ్లో ఉన్నాడు మీరు పిట్టి సార్ మళ్ళీ మనం అడిగారా మీరు పిట్టి సార్ అదే నైటే అడిగినాము మళ్ళీ ఇక అంటే కొట్టినామని చెప్పలేడు అంటే ఇట్లా మేము రాడుతూ కొట్టినం అదే అని చెప్పలేడు బయటికి వెళ్ళిపోయిన కారణం కూడా చెప్తుండే వాళ్ళు అదే ఇష్యూ చేసేవాళ్ళు దాన్ని వెళ్ళేవని ఎత్తారు కొట్టిందని తర్వాత తెలిసింది మాకు పిల్లలు మరి మీరేమంటున్నారు దానికి మేము దీనిపైన కలెక్టర్ చర్య తీసుకోవాలని కలెక్టర్కు వినిపిస్తుంది మా అబ్బాయి కార్తికేయ అబ్బాయి సిక్స్త్ క్లాస్లో చదువుతున్నాడు మొన్న పిల్లల్ని పిల్లలకి క్యాజువల్గా డార్మిటరీలో ఆడుకుంటున్నందుకు ఈ పిల్లలు అనేటువంటి కారణం లేకుండా అని తెలియకుండా కానీ సారు ఆ బోర్డుకు ఉండేటువంటి అల్యూమినియం రాడ్తో కొట్టడం జరిగింది ఆ విషయం కాస్త పిల్లలు చెప్పిండ్రు ఆ విషయాన్ని ఆ పిల్లలు ఆ దెబ్బలకు భయపడి వారు కాస్త ఇద్దరు పిల్లలు వెళ్ళిన స్కూల్లోకి వెళ్ళిపోవడం జరిగింది వెళ్ళిపోయిన విషయాన్ని కూడా వాళ్ళు ఎవరు చెప్పలేదు ఆ నర్స్ మేడం ఎన్టీఆర్ చూడవచ్చులో ఉన్నందుకు ఆమె కనిపిస్తే ఆ పిల్లల్ని తీసుకుని వచ్చింది ఒకవేళ నర్స్ మేడం ఆ సమయంలో లేకపోతే ఆ పిల్లల రెస్పాన్సిబిలిటీ ఎట్లా ఇంత ఇన్నిసార్లు ఇండి స్కూల్లో ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఎవరు చర్యలు తీసుకున్నది దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు మళ్ళీ ఆ కొట్టినటువంటి విషయాన్ని మభ్యపెట్టి ఈ పేరెంట్తో ఆ జీవన్ వాళ్ళ నాన్నగారితో నేమని రాయించుకున్నారంటే మీ అబ్బాయి వెళ్ళిపోయినండు ఇంకొకసారి ఆ అబ్బాయి వెళ్ళిపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని రాయించుకున్నారు తప్పించి ఆ ఎందుకు వెళ్ళిపోయిండు అనేటువంటి కారణం మాత్రం వాళ్ళు చెప్పట్లేదు ఆ అబ్బాయి దెబ్బలకు తాళలేక ఆ దెబ్బలు భరించలేక మాత్రం పారిపోయిండు ఆ విషయాన్ని ఇంతకుముందు అబ్బాయిని అడిగినప్పుడు కూడా అదే విషయం చెప్పిండు మేము ఆ ప్రిన్సిపల్ ఆ పీడిసార్ నేను కొట్టడం వల్ల ఆ దెబ్బలు ఇంకా బాకూడదు అని చెప్పేసి భయమై నేను వెళ్ళిపోయినా ఆ ఇంకో అయితే కూడా అందుకోసం వెళ్ళిపోయిండు అని చెప్పడం జరిగింది మా అబ్బాయిని కూడా అనవసరంగా కుట్టిండు ప్రిన్సిపాల్ సార్ని అడుగుతేనేమో మీరు ఈ స్కూల్ ఈ స్కూల్ కాకపోతే కార్పొరేట్ చేంజ్ చేసుకోండి అని మాట్లాడుతున్నారు కార్పొరేట్లో జాయిన్ చేసుకునేది ఉంటే ఈ స్కూల్ ఎందుకు ప్రిన్సిపాల్ ఎందుకు ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎందుకు మరి ఈ స్కూల్లో ఉండొద్దు అని ప్రిన్సిపాల్ సార్ కనుక లేదా నర్స్ మేడం కనుక మేడం మాట్లాడింది కదా రిటర్న్గా రాసిస్తే మేము వేరే స్కూల్ జాయిన్ చేసుకుంటాం మేము కలెక్టర్ దగ్గర దాకా ఈ విషయాన్ని తీసుకెళ్తాం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత కలెక్టర్ గారి చర్యల్ని బట్టి చెప్తాం గత రెండు రోజుల క్రితం ఇక్కడ మైనార్టీ రెసిడెన్షియల్ హాస్టల్లో బా పిల్లలు పిల్లలు పొట్లాడారని చెప్పేసి ఇక్కడ ఉన్న పీటీ సార్ గారు విద్యార్థులను ఒక ఐదు మందిని ఇనుప ఆడుతో కుట్టడం వల్ల వాళ్ళు తీవ్ర గాయాలయ్యి లేకపోతే వాళ్ళకి ఇబ్బంది అయ్యి భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు ఇక్కడ హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళు వెళ్ళిపోయిన వీళ్ళకు ప్రిన్సిపాల్కు వార్డెన్కు పీటీకి ఎవరికీ ఎలాంటి సమాచారం లేదు అసలు ఇన్ఫర్మేషన్ ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియదు ఏదో ఒక నర్సు మీద ఇక్కడ పనిచేసే నర్సు డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళు దారిలో కనిపిస్తే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పేరెంట్స్ని పిలిపించడం జరిగింది అదేవిధంగా పిలిపించి ఎందుకు పోయారు అని పిల్లల్ని అడగడం మర్చి వీళ్ళు ఏం చేశారు మళ్ళీ తల్లిదండ్రుల నుంచి ఒక లెటర్ రాసుకున్నారు ఏంది పిల్లలు మీ పిల్లగాడు మళ్ళీ ఒకసారి బయటికి పోతే మా మా బాధ్యత కాదు మీ బాధ్యత మాకు సంబంధం లేదు అనేటట్లు వీళ్ళు వ్యవహరించడం చాలా విడ్డూరమైన విషయం కాబట్టి వీళ్ళు ఏదైతే సార్ ఏదో పిల్లల మీద కొట్టి కొట్టి అన ఇబ్బంది పెట్టిండో అటువంటి సస్పెండ్ చేయాలి అదేవిధంగా వార్డేను స ప్రిన్సిపల్ పై చర్యలు తీసుకోవాలి ఈ ఇలాంటి సంఘటనలు వికారాబాద్లో ఇది ఒక్కటే కాదు ఇటీవల కాలంలో మైనార్టీ రెసిడెన్షియల్ బాలికల పాఠశాలలో కూడా ఇదే విధంగా ఇద్దరు బాలికలు బయటకు వెళ్ళి బయట కనిపించడం జరిగింది వారికి బయటికి వెళ్ళిన తర్వాత ఏదైనా యాక్సిడెంట్ అయినా లేదంటే ఇతర ఇబ్బందులైనా ఎవరైనా ఇబ్బంది పెట్టినా చాలా ఘోరం పరిస్థితి ఉంటుంది పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇలాంటి హాస్టళ్లలో జరుగుతున్న సంఘటనల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రిన్సిపల్ వార్డెన్ పైన చర్యలు తీసుకొని ఎవరైతే కొట్టారో వాళ్ళని బాధ్యులు చేస్తూ వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి హాస్టళ్లలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి పిల్లలకు సరైన ఆహారం అందిస్తుందా లేదా వార్డెన్ సరిగ్గా వ్యవహరిస్తుందా లేదా ప్రిన్సిపల్ సరిగ్గా అన్ని విధాలుగా చూసుకుంటురా లేదా అనేది పర్యవేక్షణ కొలువైంది కాబట్టి వెంటనే ఇలాంటి రెసిడెన్షియల్ హాస్టళ్ళు స్కూళ్ళు పర్యవేక్షణ కలెక్టర్ గారు స్వయంగా చూడాలి అప్పుడే ఇలాంటి ప్రభుత్వ విద్య అనేది బలోపేతం అవుతుంది లేకుంటే ప్రభుత్వ విద్య పేదవాళ్లకు అందకుండా నిర్వీర్యం అవుతున్న పరిస్థితి నెలకొంది కాబట్టి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ప్రభుత్వ హాస్టళ్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి అదేవిధంగా ఈరోజు విద్యార్థులను కొట్టి హింసించిన పీటీని అదేవిధంగా వార్డెన్ను ప్రిన్సిపల్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం